ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదిన జరిగే ఏదైతే తెలంగాణ బంద్కు పీడిఎస్ విద్యార్థి సంఘం సంపూర్ణ మద్దతు తెలుపుతుంది. ప్రధానంగా జన ప్రాతిపదిక మీద గతంలో జరిగిన పోరాటాల వల్లనే ఈరోజు రిజర్వేషన్లు అనేటివి వచ్చినాయి. దాంట్లో ప్రధానంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అత్యున్నతగా విద్యార్థులు కానీ యువత కానీ లేదంటే ఇక్కడున్న ప్రజలు ఎక్కువ కూడా బీసీ సామాజిక వర్గం చెందిన వాళ్ళుగా ఉన్నారు. కాబట్టి వాళ్ళకి వెంటనే నలభై రెండు శాతం రిజర్వేషన్ని కల్పించాలని చెప్పేసి కూడా ఈరోజు పీడిఎస్ విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇకపోతే ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, లేదంటే మిగతా ప్రభుత్వాలు అన్నీ, అంటే ఇక్కడున్న ఏదైతే అధికార పార్టీలు ఉన్నాయో, ప్రతిపక్ష పార్టీలు ఉన్నాయో, అలాగే వామపక్ష పార్టీలు, విద్యార్థి సంఘాలు అనేక దఫాలుగా కూడా ఇక్కడ పోరాటాలు చేసి నలభై రెండు శాతం బీసీ కావాలని చెప్పేసి కూడా పోరాటాలు చేసిన సందర్భంగా ఇక్కడున్న ప్రభుత్వాలు కూడా దానికి మద్దతు తెలపడం జరిగింది. కానీ ఇక్కడున్న గవర్నర్ కానీ లేదంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ దానికి భిన్నంగా నడుస్తూ ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా కూడా అక్కడున్న కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడున్న గవర్నర్ కావచ్చు, దాన్ని వెంటనే ఆమోదం తెలపాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని కూడా చేపడతామని, ఇకపోతే ఈ బీసీ రిజర్వేషన్కి పెద్ద ఎత్తున విద్యార్థి లోకం కూడా తరలి రావాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా వాళ్ళని కోరుతా ఉన్నాం.
ఈ నెల పద్దెనిమిదవ తేదీ నాడు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి తెలంగాణ బంధు పిలుపు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కొన్ని రాజకీయ పార్టీలు తన స్వలాభం కోసం రిజర్వేషన్ అమలు కాకుండా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ఆ ఎన్నికలు వాయిదా పడుతూ వచ్చినాయి. బీసీ రిజర్వేషన్ అమలైనట్లయితే అన్ని ప్రాంతాలలో బీసీ రిజర్వేషన్ల సౌకర్యం పెరిగి ప్రజలకు ఒక సౌకర్యం పెరిగి అది ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి రేపు జరిగే బంద్లో ఐఎఫ్టి కూడా పాల్గొంటుంది. కార్మిక వర్గం కూడా ఈ బంద్లో పాల్గొనాలని చెప్పేసి ఐఎఫ్టి తరఫున విజ్ఞప్తి చేస్తాము.
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ నీళ్లు అమలు చేయాలని చెప్పి బీసీ సంఘాలు జేఏసీగా ఏర్పడి అక్టోబర్ పద్దెనిమిది తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ బంద్కు పిలుపునిచ్చాయి. ఆ బంద్లో సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ పాల్గొంటుంది. ప్రజలు కూడా స్వచ్ఛందంగా బంద్ చేయాలని చెప్పి సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ ఆర్మూర్ డివిజన్ కమిటీ తరఫున ఆర్మూర్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే గతంలో జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఉండాలని చెప్పి పోరాటం వచ్చింది, ఆందోళన వచ్చింది. ఇవాళ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని హామీ ఇచ్చి ఆ హామీ మేరకు తెలంగాణ అసెంబ్లీలో అన్ని పార్టీల ఆమోదంతో ఒక బిల్లుని ఆమోదించారు. దాని ప్రకారం ఈ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి ఆ బిల్లుకు ఆమోదం తెలపాలని చెప్పి గవర్నర్ దగ్గరికి పంపితే గవర్నర్ గవర్నర్ ఆమోదించలేదు. అదేవిధంగా కేంద్రానికి పంపితే కేంద్ర ప్రభుత్వం కూడా ఎటువంటి స్పందన లేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్టీలు సమర్థించినాయి. కాబట్టి బీజేపీ కానీ లేకపోతే బీఆర్ఎస్ కానీ లేకపోతే కాంగ్రెస్ కానీ అన్ని పార్టీలు దీనికి అన్ని రకాల పార్టీలు మద్దతు ఉంది. కాబట్టి భారత ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం వెంటనే పార్లమెంటులో ఆమోదించాలని మేము కోరుతా ఉన్నాం. భారత రాజ్యాంగంలో షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చి వెంటనే దీన్ని ఆమోదించి బీసీలకు న్యాయం చేయాలని చెప్పి న్యూ డెమోక్రసీగా కోరుతా ఉన్నాం. కానీ ఇవాళ బీజేపీ ఎంపీలు కొందరు ప్రెస్ మీట్లు పెట్టి ఏం మాట్లాడుతున్నారంటే రేవంత్ రెడ్డి చేసింది కదా చేసుకొని అనే పద్ధతిలో కేవలం రాజకీయ కోణంలో మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎవరు రాజకీయ కోణంలో ఎవరి ఇంకొకరిని ఇబ్బంది పెట్టడం కోసం చేసినటువంటి కుట్రలు కుతంత్రాలు ఎవరైనా అటువంటి మనసులో ఉన్న వాటిని మానుకోవాలి. బీసీలకు న్యాయం చేయాలి. అది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఇంకే పార్టీ అయినా బీసీలకు న్యాయం జరిగేటట్లు ఇవాళ ఈ యొక్క బంద్ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ బంద్లో పెద్ద ఎత్తున బీసీ యువత కానీ విద్యార్థులు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా సిపిఎంఎల్ న్యూడెమోక్రసీగా మేము కోరుతా ఉన్నాం.